Welcome to lunch hour. This is Satish. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అందరి చూపు అమరావతి వైపే ఉంది. కాసేపట్లో ప్రధాని మోదీ అమరావతిలో అడుగు పెట్టబోతున్నారు. అమరావతి రాజధాని నిర్మాణాలను పునఃప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంతో అక్కడ పండగ వాతావరణం నెలకొంది. ఇంతకీ ఈ ఘట్టం తర్వాత అమరావతితో ఉపాధి సంపద సృష్టి జరగనుందా? అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు రానుందా? మిగతా కొత్త రాజధానులకు అమరావతికి తేడా ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతేనని ఇక తలెత్తుకొని చెప్పుకోవచ్చా? ప్రధాని రాక అమరావతి భవిష్యత్తుపై జేడీ లక్ష్మీనారాయణ గారితో మాట్లాడబోతున్నాం. సార్ నమస్తే సార్. హలో
నమస్తే సతీష్. నమస్తే.
సార్. సార్ నమస్తే సార్. మరి కాసేపట్లో ప్రధాని మోదీ రాబోతున్నారు.
నమస్తే.
ప్రధాని మోదీ ఏం ప్రకటన చేయొచ్చు, ప్రధాని మోదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏం అడగచ్చు, ఈ అంశాలన్నీ నిన్న మొన్న మనం డిస్కస్ చేశాం. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి రీస్టార్ట్ అంటే అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన అన్న కోణంలో ఆయన ఒక ట్వీట్ చేశారు. ప్రధానంగా ఇది సంపద సృష్టికి, ఉపాధికి చోదక శక్తిగా మారబోతుందన్న ఒక కామెంట్ చేశారు. అంటే అంతర్జాతీయంగా అమరావతికి ఆ ఖ్యాతి రావడానికి మిగతా రాజధానులతో పోటీ పడుతూ వేగంగా వృద్ధి చెందాలంటే ఏం జరగాలంటారు సార్?
యా ముఖ్యంగా వినిపిస్తుందా సతీష్ గారు?
వినిపిస్తోంది సార్, ఇప్పుడు వినిపిస్తోంది సార్.
యా ఇందులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే అమరావతి అన్నదాన్ని ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్ సిటీ అని అన్నారు. అంటే ఇది తనకు తానే దాన్ని ఫైనాన్స్ చేసుకోగలదు, ఆర్థికంగా తను తానే మొబిలైజ్ చేసుకోగలదు అన్నది ఒక మెయిన్ టైటిల్.
ఓకే,
తర్వాత ఏంటి, ఇప్పుడు గనక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తే ఇక్కడ భూముల విలువ పెరుగుతాయి. అప్పుడు దాన్ని ఆక్షన్ చేసో లేకుంటే లీజ్కి ఇచ్చో లేకుంటే అవుట్ రైట్ గా సేల్ చేసో ఇప్పటి వరకు తెచ్చిన అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని వడ్డీతో సహా చెల్లిస్తూ ముందు జరగబోయే అభివృద్ధికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనేది ముఖ్యమైన నినాదం ఇందులో మీరు చూస్తే. సో ఆ విధంగా మనం చూసుకుంటూ వస్తుంటే ఇప్పుడు సుమారుగా ఈ రెండవ ఈ ఒక యాభై తొమ్మిది ప్రాజెక్ట్స్ కి, డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కి సుమారుగా ముప్పై ఏడు వేల కోట్లతో టెండర్స్, తర్వాత శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అందులో మీరు చూసుకుంటే ఏపీ సిఆర్డిఏలో ఇరవై రెండు ప్రాజెక్టులు, తర్వాత అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కి ముప్పై ఏడు ప్రాజెక్టులు. వీటిలో మెయిన్ గా trunk infrastructure, flood management, I think housing development, urban amenities, road and bridge constructions, water supply, sanitation వీటన్నిటికీ కలిపి చేస్తున్నారు. ఇందులో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే అక్కడ భూముల విలువలు పెరుగుతాయి, ఆ తర్వాత దాన్ని సెల్ఫ్ ఫైనాన్సింగ్ లో మనం ఉపయోగించవచ్చు అన్నది వాళ్ళు ప్రధానంగా చేస్తున్న ఒక వాదన. యాక్చువల్గా మీరు చూసుకుంటే నవనగరాలు అన్న కాన్సెప్ట్ తో అమరావతి వచ్చింది.
అవును సార్.
నవనగరాలు అన్న కాన్సెప్ట్ తో వచ్చింది. ముఖ్యంగా government city, justice city, finance city, knowledge city, electronic city, health city, sports city, media city మరియు టూరిజం సిటీ, ఇవి తొమ్మిది నవనగరాలు.
ఇందులో వాళ్ళు ప్రధానంగా చెప్పింది ఏంటంటే నాలెడ్జ్ సిటీలో సుమారుగా లక్ష ఇరవై వేల ఉద్యోగాలు సృష్టిస్తామని, తర్వాత ఎలక్ట్రానిక్ సిటీలో సుమారుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు, ఆ తర్వాత హెల్త్ సిటీలో లక్ష ఐదు వేల ఉద్యోగాలు, తర్వాత మీడియా సిటీలో లక్ష ఐదు వేల ఉద్యోగాలు. ఈ విధంగా చూసుకుంటూ పోతుంటే మీకు రెండు మూడు నాలుగు ఐదు ఆల్మోస్ట్ ఒక ఆరు నుంచి ఏడు లక్షల ఉద్యోగాలు ఇక్కడ సృష్టిస్తామన్నది ప్రధానంగా చెప్పడం జరిగింది. సో ఈ విధమైన దీంట్లో ఈ రోజు పేపర్ చూస్తే సుమారుగా ఔటర్ రింగ్ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు శాంక్షన్ చేశారు. సుమారుగా ఇది ముప్పై మూడు వేల కోట్ల ప్రాజెక్టు. ఆ తర్వాత ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ ఇవన్నీ చేయాలన్నది ఈ రోజు పేపర్లో వచ్చిన ఒక అంశం. సో ఈ విధంగా చూసుకుంటూ పోతుంటే ఇంతకు ముందు చూసుకుంటే మీకు అక్కడ రింగ్ రోడ్డు, తర్వాత వచ్చేసి ఆ తర్వాత మిగతా డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా చర్చించి ఆ తర్వాత ఈ టెండర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు టెండర్లు ఎంత శీఘ్రంగా పనిచేస్తాయి అన్నది కూడా మనం చూడాల్సిన అంశం. తర్వాత ఏంటంటే ఇప్పటి వరకు మీరు చూసుకుంటే పదిహేను వేల కోట్లు అన్నది ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, తర్వాత వచ్చేసి ముఖ్యంగా వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చింది. ఆ తర్వాత పదకొండు వేల కోట్లు మీకు హడ్కో హెచ్యుడిసిఓ హడ్కో నుంచి వచ్చింది. ఆ తర్వాత మొన్న కేంద్ర బడ్జెట్లో ఆర్ మన రాష్ట్ర బడ్జెట్లో సుమారుగా ఆరు వేల కోట్లు. సో ఈ విధంగా చూస్తే ఒక ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వేల కోట్ల వరకు ఇప్పుడు ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. దానితో ఈ ప్రాజెక్ట్స్ శాంక్షన్ చేయండి. ఇప్పుడు ఏంటంటే త్వరితగతిన ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయడం అన్నది ఒకటి. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి ఇంతకు ముందు యాక్చువల్గా మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూసుకుంటే సుమారుగా నలభై ఒక్క వేల కోట్లకి టెండర్స్ ఇవ్వడం జరిగింది అప్పుడు కూడా.
అవును సార్,
కానీ తొమ్మిది వేల కోట్ల పనులు మాత్రమే జరిగాయి. సో ఇప్పుడు చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ యూనిట్స్కి ఏవైతే వారు ల్యాండ్ ఇష్యూ చేశారో ఇప్పుడు మోడీ గారు ఆ బిల్డింగ్స్ అన్ని కూడా త్వరగా, అంటే ఆ ఆఫీసెస్ అన్ని ఇక్కడ ప్రారంభం అవడం ఇవన్నీ కూడా జరిగితే ఏమవుతుందంటే ఒక మూమెంట్ అన్నది వస్తుంది, మొమెంటం వస్తుంది.
చేశారు.
ఆ తర్వాత ఇక్కడ వాల్యూస్ పెరుగుతాయి, ఆ తర్వాత బయట నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, తర్వాత ఈ ల్యాండ్ వాల్యూ పెరుగుతాయి. ఇవన్నీ ఆధారంగా అమరావతి అన్నది తిరుగుతుంది. సాధారణంగా ఏంటంటే మిగతా ప్రాంతాల్లో ఎలా జరిగేవంటే రాజధానులు గ్రాంట్స్ వచ్చేవి, బడ్జెట్ అలొకేషన్స్ వచ్చేవి, దాని నుంచి అక్కడ కట్టేవాళ్ళు.
అవును
కానీ ఇంత పెద్ద పెట్టున క్యాపిటల్ అన్నది ఎక్కడా లేదు. మీరు మూడు తీసుకున్న డెహ్రాడూన్ తీసుకోవచ్చు, లేకుంటే నయా రాయ్పూర్ తీసుకోవచ్చు, ఆర్ మీరు ఇక్కడ జార్ఖండ్కున్న రాంచీ తీసుకోవచ్చు. అక్కడ ఈ గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ అన్న కాన్సెప్ట్ లేదు. ఆల్రెడీ ఉన్న క్యాపిటల్ కి ముఖ్యంగా నయా రాయ్పూర్ లో కొంత ప్రాంతాన్ని వాళ్ళు ఆ విధంగా డెవలప్ చేశారు. అయితే తొమ్మిది వేల పదివేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అనుకుంటాను.
సార్.
ఇది ఒక కొత్త కాన్సెప్ట్, గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మించడం అంటే ఇది ఒక ఛాలెంజ్. ఆ తర్వాత వచ్చేసి దీన్ని త్వరితగతిన పూర్తి చేయడం అన్నది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ భూములు ఇచ్చిన రైతులకి వాళ్ళు అమౌంట్స్ పే చేస్తున్నారు. కొత్తగా మరి ఒక ముప్పై నలభై వేల ఎకరాలు కూడా మళ్ళా ల్యాండ్ పూలింగ్ చేస్తాము. అందులో ప్రధానంగా ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, ఆ తర్వాత క్రికెట్ స్టేడియంకి, ఇలాంటి వాటికన్నీ ఖర్చు అవుతాయి. సో ఆ విధంగా వెళుతున్న సందర్భంలో ఇక్కడ త్వరగా పూర్తి చేసి ఆ తర్వాత ఇక్కడికి పెట్టుబడులు ఆకర్షించడం అన్నది చాలా ముఖ్యమైనది. నేను నిన్న కూడా మాట్లాడాను, పెట్టుబడులు ఆకర్షించడం దానికి మనం రాయితీలు ఏమిస్తున్నాం అన్నది చాలా ముఖ్యం.
Yes sir.
అంటే నేను ఇప్పుడు హైకోర్టు బిల్డింగ్ కట్టాను, సెక్రటరియట్ కట్టాను, లేకుంటే అసెంబ్లీ కట్టాను కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టంటే రావు. బేసిక్గా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఇన్సెంటివ్స్ మీరు ఇవ్వండి. ఈ ప్రాంతంలో గనక మీరు మీ పరిశ్రమ తీసుకొస్తే మేము ల్యాండ్ అన్నది ముప్పై నలభై సంవత్సరాల లీజులో ఇస్తాము, లేకుంటే మీకు ఈ విధమైన రాయితీలు ఉంటాయి, ఎటువంటి రెడ్ టేపిజం లేకుండా సింగిల్ విండోలో మేము అన్ని పరిష్కరిస్తాము.
చేస్తాము.
ఈ విధంగా ఇప్పుడు చూసుకుంటే గుజరాత్ మోడీ గారు సీఎంగా ఉన్నప్పుడు యాక్చువల్గా ఎయిర్పోర్ట్ లోనే రిసీవ్ చేయడానికి వీళ్ళందరూ సెక్రటరీలు వెళ్ళేవారు. వెళ్ళి ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళని తీసుకొచ్చి ప్రాజెక్ట్స్ ఒక రోజులో శాంక్షన్ మొత్తం అయిపోయేవి.
Yes sir.
So ఆ విధంగా మీరు చూసుకుంటే అక్కడ అభివృద్ధి జరిగింది. సో అటువంటి ఒక ప్రణాళిక మనం ఆలోచించాలి ఎప్పుడు. ఆ విధంగా ఒక టాస్క్ ఫోర్స్ ను ఒకటి ఏర్పాటు చేయాలి, చేసి దీన్ని కంటిన్యూస్ గా మానిటర్ చేస్తూ వెళుతూ ఉండాలి. అది చాలా ప్రధానం. తర్వాత ఎలాగా మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఈ రోజు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఏమైనా ప్రకటిస్తారా? నేను ఇంతకుముందు మాట్లాడినట్టు గుజరాత్ ఇంటర్నేషనల్ ఫిన్టెక్ సిటీ ఏదైతే ఉందో, టెక్నికల్ సిటీ అంటే గిఫ్ట్ సిటీ ఏదైతే ఉందో డోలేరాలో, దానికి సంబంధించిన అటువంటి ఏమన్నా కన్సెషన్స్ మనం తీసుకోగలమా?
డోలేరా.
అక్కడ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ రాయితీలు ఇచ్చారు, జిఎస్టి రాయితీలు ఇచ్చారు, క్యాపిటల్ గెయిన్స్ రాయితీలు ఇచ్చారు. ఇలా రకరకాల కన్సెషన్స్, డిస్కౌంట్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడ స్టార్ట్ అవ్వబోయే ఈ మన స్టాక్ ఎక్స్చేంజ్ లో కూడా మిగతా ఎక్కడో మ్యూచువల్ ఫండ్స్ ఉంటే ఆ మ్యూచువల్ ఫండ్స్ ను మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దాని మీద క్యాపిటల్ గెయిన్స్ కూడా ఉండవన్నది ఉన్నది. సో ఇటువంటి రకరకాల వ్యూహాత్మకమైనవన్నీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్ర ముఖ్యంగా ప్రధానమంత్రి గారు వచ్చారు కాబట్టి వారిని ఈ విధమైన రాయితీలు, స్పెషల్ రాయితీలు ఏమన్నా ఇస్తే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కావలసింది ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు, అది చాలా ప్రధానమైన అంశం.
అవును సార్, చాలా కీలకం.
తర్వాత సుమారుగా ఏడు లక్షల ఉద్యోగాలు మీరు రేస్ చేయాలి ఇక్కడ. అంటే మీడియాకు సంబంధించిన వాళ్ళు కానీ, నాలెడ్జ్ సిటీ అంటే ఈ కాలేజెస్ పెట్టేవాళ్ళు కానీ, ఎలక్ట్రానిక్ సిటీ అంటే ఇక్కడ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్, డ్రోన్ హబ్స్ ఇలాంటివి తయారు చేయడము, హెల్త్ సిటీ అంటే చాలా పెద్ద పెట్టున ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్ని కూడా అక్కడ కన్స్ట్రక్షన్ జరగాలి.
రావాలి.
దానివల్ల ఏంటంటే ఎకానమీ అన్నది ఈ ఒక సైకిల్లో పడుతుంది. సో ఈ విధంగా చేయాలి. దానికోసం ఇప్పుడు సుమారుగా ముప్పై ఈ యాభై ఎనిమిది ప్రా తొమ్మిది ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నారు అన్ని చోట్ల. అంటే రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వీటన్నిటిని కూడా సోలార్ ఈ ఎనర్జీ కావచ్చు, వీటన్నిటి ద్వారా తయారు చేస్తున్నారు.
రూఫు.
సో దీనితో పాటు సైమల్టేనియస్ గా ఇన్వెస్ట్మెంట్స్ గురించి కూడా జరుగుతుందని నేను అనుకుంటాను ఖచ్చితంగా. సో అది జరగాలి అన్నది నా రియాక్షన్ సతీష్ గారు.
ఓకే సార్, ఇంకంటే మిగతా రాజధానులు మనం ఇందాక ప్రస్తావించినట్టు నయా రాయపూరు, ధోలేరా, అలాగే మనకు తెలుసు మిగతా దేశాల్లో కూడా కొత్త రా ఇండోనేషియా కొత్త రాజధాని, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. అంటే వాటి వాటిని అమరావతితో పోలిస్తే అమరావతి ఏ విధంగా భిన్నం సార్?
అవును,
ఫాస్ట్గా పికప్ అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వ్యాప్తి అన్నది చాలా ముఖ్యం. అంటే సుమారుగా ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇచ్చింది, ప్రభుత్వం దగ్గర పంతొమ్మిది వేల ఎకరాలు, అంటే మొత్తం సుమారుగా యాభై రెండు వేల ఎకరాలు ఇప్పుడు ఉన్నాయి. దానితో పాటు ఇంకొక నలభై, అంటే మొత్తం ఒక లక్ష ఎకరాలు. యాక్చువల్గా జనరల్గా కన్స్ట్రక్షన్ పార్లెన్స్ లో ఒక ఎకరాన్ని డెవలప్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సుమారుగా రెండు కోట్లు పడుతుందంటారు.
Sir okay.
అంటే లక్ష ఎకరాలు వేసుకుంటే సుమారుగా రెండు లక్షల కోట్ల దాకా అవుతుందన్నది ఒక అంచనా. మరి ఈ విధంగా చేయడానికి మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఎలా చేయబోతున్నాం అన్నది ఒక కాన్సెప్ట్ మనం తీసుకురావాలి. సో ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ మనం ఎలా చేస్తాము, తర్వాత ఇందులో ఎంత భూమి మనం అమ్ముతాము అన్నది కూడా ఒకటి. ఎందుకంటే ఇది ఇంత ఇన్ని కోట్లు పెట్టి మనం డెవలప్ చేసిన తర్వాత దాని విలువ పెరిగిన తర్వాత కొనేవాళ్ళు కూడా ఉండాలి.
అవును
కొనేవాళ్ళు కూడా ఎప్పుడు ఎలా కొంటారంటే దాని మీద నేను ఇంత పెట్టుబడి పెట్టి కొంటున్నాను కాబట్టి నాకు దీనికన్నా లాభం వస్తుంది. వచ్చే వాళ్ళందరూ ఎవరు సోషల్ సర్వీస్ చేయడానికి రారు, అందరూ కూడా బిజినెస్ చేయడానికి వస్తారు.
అవును ఆబ్వియస్లీ.
సో బిజినెస్ చేయడానికి వచ్చినప్పుడు నా బిజినెస్ ప్రాస్పెక్ట్స్ ఎలా ఉంటాయి అన్నది ఆలోచిస్తారు. దీంట్లో ప్రధానంగా law and order is also very important. కాబట్టి రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యం. ఆ తర్వాత వచ్చేసి అక్కడ కనెక్టివిటీ చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు ఏంటంటే త్వరితగతిన పూర్తి చేయడం అన్నది చాలా ముఖ్యం. అందుకనే అన్నాను ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఇది ఏ విధంగా అయితే నితిన్ గడ్కరీ గారు చేస్తుంటారు నేషనల్ హైవేస్, ఆయన డెవలప్మెంట్ ఆయన ఆఫీస్లో ఒకసారి నేను కనుక్కుంటే ఆయన రోజు రివ్యూ తీసుకుంటాడు.
అవును సార్,
ఈ రోజు తీసుకుంటారు ఆయన, ఈ రోజు ఎన్ని కిలోమీటర్లు అయింది, ఆ విధంగా కంటిన్యూస్ మానిటర్లో ఉంటారనమాట ఆయన. అందువల్లే ఇప్పుడు చూస్తే మొత్తం దేశంలోనే ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది బెస్ట్ గా తయారైంది. మీరు ఎక్కడ చూసినా వెళ్ళండి. ఇప్పుడు నేను తెలంగాణలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంతకు ముందు ఖమ్మంకి నాలుగు గంటలు పట్టేది, మొన్న రెండు రెండున్నర గంటల్లో వెళ్ళొచ్చాను.
అవును సార్, అవును.
సో ఆ విధంగా రోడ్ నెట్వర్క్ అన్నది బ్రహ్మాండం. దానికి ఏంటంటే పర్షియన్స్ తర్వాత వచ్చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని వెంట వెంటనే సొల్యూషన్స్. ఆయన ఇంకోటి ఏం చేశారంటే మీరు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ అంతా పూర్తి చేసిన తర్వాత మేము మొదలు పెడతామంటారు ఆయన.
అవును
సో ఆ విధంగా కూడా ఈ పనుల్లో వేగం వచ్చి పెరిగింది. కాబట్టి ఇక్కడ అమరావతి వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే త్వరితగతిన పూర్తి చేయడం, ఫీడ్బ్యాక్ తీసుకోవడం. సో ఆ అటువంటి మెకానిజమ్స్ కూడా మనం డెవలప్ చేసుకొని ముఖ్యంగా యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టించాలి.
రైట్.
యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టించాలి. ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం.
అవును.
ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంకా యంత్రాంగం ఇలా ఉంది, అటు ఆ ప్రభుత్వంలోనే మద్దతు తెలిపే వాళ్ళు కొంతమంది అధికారులు వస్తున్నారు, ఈ విధమైన స్టేట్మెంట్స్ పేపర్లో కనిపిస్తున్నాయి నాకు ఇంకా కూడా. అది కూడా బాధ్యత కలిగిన వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్స్. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఇవన్నీ ఇన్వెస్టర్ల దగ్గరికి వెళతాయి, వెళ్ళి వాళ్ళు పదిసార్లు ఆలోచిస్తారు.
రైట్ సార్.
కాబట్టి ఇటువంటి వే కామెంట్స్ ఏదో మనం ప్రీవియస్ గవర్నమెంట్ మీద మనం ఇది చేయాలి అన్న ధోరణులు కాకుండా భవిష్యత్తు ఎలా ఉండాలి అన్నది ఆలోచించుకొని ముందుకు రాగలిగితే ఏమవుతుందంటే, కాబట్టి ఈరోజు ప్రధాని గారు ఏం అనౌన్స్మెంట్ చేయబోతున్నారో అందరూ కూడా చూస్తున్నారు.
Yes sir.
ఎందుకంటే వారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో వారు ఇచ్చారు, కానీ తర్వాత ఈ ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమే వారి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయింది.
అదే మీరు అన్నట్టుగా రెండు వేల పద్నాలుగులో ఆయన చేసిన ప్రకటన ఏ స్థాయిలో బూమరాంగ్ అయిందో, ఏ స్థాయిలో ప్రజల్లో కొంత వ్యతిరేకతకు కారణమైందో అనేది బట్ they realised. రెండు, నిన్న మనం పొలిటికల్గా చూసుకున్నా ఇప్పుడు అత్యంత కీలకం ఆంధ్రప్రదేశ్ ఎంపీలు, రెండోది ప్రైమ్ మినిస్టర్ నుంచి కూడా ఒక పాజిటివ్ రావచ్చు అనే ఒక అంచనా అయితే ఉంది.
యా, అవును
ఖచ్చితంగా మనం రావాలని కోరుకుందాం. అయితే జేడి లక్ష్మీనారాయణ గారు, మన దేశం నుంచి ప్రధానులు, రాష్ట్రపతులు అంతర్జాతీయంగా అంతర్జాతీయంలో మిగతా దేశాల అధినేతలకు తెలుసు, అది కామన్. కానీ ముఖ్యమంత్రులు ఎవరు తెలుసు అంటే ఒకరిద్దరు అంటే ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు పేరు గుర్తొస్తుంది. గతంలో ఆయన ఉన్నప్పుడు బిల్ గేట్స్ని తీసుకురావటం కానీ, IT పరంగా డెవలప్ చేయడం కానీ, అంతర్జాతీయంగా ఆయనకంటూ ఒక గుర్తింపు ఉండటం కానీ, అమరావతిని కూడా అంతర్జాతీయ స్థాయిలో డెవలప్ చేస్తాము, ఏ రాజధానికి లేనట్టుగా అన్ని రకాల వసతులు, భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని దాన్ని నిర్మించబోతున్నాము అన్న ఆ ఆలోచన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆయన చేస్తున్న ప్రతి అడుగులో మనకి కనిపిస్తోంది.
అవును
అంటే అంతర్జాతీయంగా గుర్తింపు రావాలంటే అసలు అమరావతిలో జరగాల్సిందేంటి?
అవును. ఇప్పుడు సింగపూర్ తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సింగపూర్ అనేది చాలా తక్కువ ప్రదేశం, కానీ ఇప్పుడు ఏంటంటే ఏ లెవెల్లో వెళ్ళింది సింగపూర్ ఇప్పుడు ఆలోచించండి.
అవును.
దానికి ప్రధానమైనది ఏంటంటే అక్కడున్న ఎకనామిక్ యాక్టివిటీ, అక్కడున్న ఆర్థిక యాక్టివిటీ అన్నది చాలా ముఖ్యం అన్నమాట.
అవును.
సో అందుకని మనం బిల్డింగ్స్ మీద మనం ఎక్కువగా ఆధారపడవద్దు. నేను అదే ప్రతిసారి చెప్తున్నాను, బిల్డింగ్స్ కట్టించడం అన్నది ఒక సివిల్ కన్స్ట్రక్షన్ వర్క్ అది. కానీ యాక్చువల్గా పెట్టుబడులు తీసుకురావడం అన్నది చాలా ముఖ్యమైన అంశం. సో ఎప్పుడైతే పెట్టుబడులు తెస్తారో ఆ తర్వాత ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ మొదలవుతుందో అప్పుడు ఇన్వెస్టర్స్ మధ్య ఒక కాంపిటీషన్ మొదలవుతుంది. అరే మనం కూడా వెళ్ళాలి అక్కడికి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయి మనం ఏమన్నా ఈ ట్రైన్ మిస్ అవుతామా అన్న ఒక ఆతృత వాళ్ళలో కలిగించాలి.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ ల్యాండ్ విలువలు కానీ ఏదైనా కూడా పెట్టుబడులు రావడం ఇవన్నీ కూడా పెరుగుతాయి మనకి. ఆ విధంగా ఈ రెండింటిని సైమల్టేనియస్ గా నడపాలంటున్నారు, డబుల్ ఇంజన్ లాగా నడపాలి. ఇది ఒకవైపు ఏమో బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఇంకొకటేమో పెట్టుబడులు రాబట్టడము, తర్వాత వచ్చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వడము. సపోజ్ చూడండి, ఈ రెండు సంవత్సరాల్లో ఒక లక్ష ఒక ఆరు లక్షల మంది ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి అనుకోండి. అక్కడ వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ ఉంటారు, అక్కడ వాళ్ళు ఇల్లు తీసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని స్కూల్స్ లో జాయిన్ చేస్తారు.
అవును,
ఆ తర్వాత అక్కడ వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్స్ కావాల్సి వస్తుంది, కాలేజెస్ కావాల్సి వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే ఎకనామిక్ యాక్టివిటీ ఒక లూప్ స్టార్ట్ అవుతుంది.
ఆటోమేటిక్ యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది.
ఇది చాలా ముఖ్యమైన అంశం. సో ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి. అందుకంటే బేసిక్గా సింగపూర్నే వీరు సింగపూర్ మోడల్ నుంచే వాళ్ళు తీసుకొచ్చారు అవన్నీ కూడా.
అవును.
మీరు చూస్తే సింగపూర్లో ఉన్న ఐకానిక్ టవర్స్ కానీ వాటన్నింటినీ కూడా డిజైన్స్ తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా చేసుకుంటూ వెళుతూ కేంద్ర ప్రభుత్వం వీలైనంతగా వీట్లలో భాగస్వామ్యం అయ్యేటట్టు చూడాల్సిన అవసరం. ఎందుకంటే ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకుంటే క్రికెట్ స్టేడియం కావచ్చు, కాబట్టి వీలైనంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఎంత నిధులు తీసుకురాగలము అన్నవి మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుతం మన స్టేట్ నుంచి ఫండ్స్ తీసుకురావడం అంత మనకు బడ్జెట్ కెపాసిటీ కూడా అంత ఉండట్లేదు. సో దానివల్ల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత ఫండ్స్ మనం మొబిలైజ్ చేయగలము, ఏ స్కీమ్స్ లో ఇక్కడ మనం తీసుకురావడం, అమృత్ అనే స్కీమ్ ఉంటుంది, దాంట్లో ఏ విధంగా మనం చేయగలమా. తర్వాత ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ కాన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉంది. సో గ్రీన్ ఎనర్జీ దాని నుంచి ఇక్కడ ఏదైనా ఫండ్స్ మనం తీసుకోగలమా, జపాన్ నుంచి జైకా ఫండ్స్ ఏమన్నా తీసుకురాగలమా, ఎందుకంటే వాటిలో అన్ని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇలాంటి వాటిని ఆలోచించి మొబిలైజ్ చేయాలి. అందువల్ల ఏంటంటే ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటాను. అంటే ఉన్న వాళ్లతో పాటు ఈ విషయాల్లో అనుభవం ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ కలిసి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి మనం గనక ముందుకు వెళ్ళగలిగితే, తరువాత ఈ బ్యూరోక్రాటిక్ మైండ్ సెట్ కూడా మారాలి. ఎప్పుడు ఈ ఫైల్స్ మనం ఎక్కడ ఆపుదాము, ఏం చేద్దాము ఇలాంటివి కాకుండా ఆన్లైన్లో అయిపోవాలి అన్ని శాంక్షన్స్, అప్రూవల్స్.
Yes sir.
మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఫైల్ వెళ్ళింది, ఫైనాన్స్కి వెళ్ళింది, తర్వాత అయింది, వాళ్ళు మళ్ళీ ఫైల్ రిటర్న్ చేశారు. అభివృద్ధి దీనివల్ల ఆగదు మనం. అందువల్ల ఫైల్స్ ఆగకూడదు, ఫైల్స్ కంటిన్యూస్ గా మూవ్మెంట్ లో వెళ్ళిపోవాలి. దీనికోసం కూడా ఒక కొత్త ఇది తీసుకురావాలి. ఏపీ సిఆర్డిఏ మెయిన్ గా ఇందులో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. తర్వాత అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్. ఈ రెండింటిలో కూడా రెగ్యులర్ గా ఉండే ఈ బ్యూరోక్రాటిక్ రెడ్ టేపిజం అన్నదాన్ని జీరో చేసి పడేయాలి. మొత్తం ఆన్లైన్ లో అప్రూవల్స్ అన్ని కూడా అయిపోవాలి అండ్ పారదర్శకంగా కూడా జరగాలి. తర్వాత కరప్షన్ ఎలిమెంట్ ని జీరో చేయాలి.
ఎస్ సార్, మెయిన్ అది.
మెయిన్ కరప్షన్ ఎలిమెంట్ ని జీరో చేయాలి. అంటే ఎవరో ఇన్వెస్టర్లు వస్తే ఇక్కడ మధ్యలో మాకెంత అని ఆ విధమైన ధోరణులు కూడా మనం చూసాం కొన్నిసార్లు. దానివల్ల ఏంటంటే ఈ వర్డ్ will spread. So అటువంటివి జీరో టాలరెన్స్ టు కరప్షన్ అన్నదాన్ని కూడా మనం తీసుకురాగలగాలి. అప్పుడు ఏమవుతుందంటే పెట్టుబడి పెట్టే వాళ్ళందరూ కూడా ముందుకు వస్తారనమాట.
Yes sir.
ఎందుకంటే వాళ్ళు ముఖ్యంగా భయపడేది బ్యూరోక్రాటిక్ రెడ్ టేపిజం, కరప్షన్. ఈ రెండు ఇక్కడ లేవు అన్నది కనుక మనం తీసుకురాగలిగితే there will be huge competition.
అవును. Yes sir.
సార్, అంటే ఒక రాష్ట్ర అభివృద్ధిలో ఒక రాజధాని పాత్ర ఎంతవరకు కీలకం సార్? ఎందుకంటే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరంగా తీసుకున్నా, ఇప్పుడు తెలంగాణ తీసుకున్నా, హైదరాబాద్ అనేది ఒక ఆయువు పట్టు. హైదరాబాద్ మీద వచ్చే ఆదాయంతోనే రాష్ట్ర అభివృద్ధి కీలకంగా ఉంది. అలాగే ఒక క్యాపిటల్ అనేది ఎంతవరకు ఒక రాష్ట్ర అభివృద్ధికి కానీ ఒక రాష్ట్రం ముందుకు వెళ్ళటానికి కానీ ఉప ఉపకరిస్తుంది?
ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మలేషియాలో తీసుకుంటే మీకు కౌలాలంపూర్తో పాటు పుత్రజయ అని పెట్టారు.
అవును సార్.
పుత్రజయ క్యాపిటల్ ఏంటంటే బేసిక్గా అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి, అక్కడ ఏం ఎకనామిక్ యాక్టివిటీ ఏమి ఉండదు. కానీ మలేషియా నడుపుతుంది Kuala Lumpur because of economic activity. మలేషియాని ఇప్పుడు నడుపుతున్నది పుత్రజయ కాదు, పుత్రజయ గవర్నమెంట్ ఆఫీసెస్.
Yes sir.
కాబట్టి ఇప్పుడు అమరావతి అన్నది ఉత్త బిల్డింగులు ఆఫీసెస్ అయితే it will not take take off అవ్వదు. ముఖ్యంగా మనకు కావాల్సింది ఎకనామిక్ యాక్టివిటీ జోడించాలి. మీరు హైదరాబాద్ గురించి మాట్లాడారు కాబట్టి హైదరాబాద్లో చాలా మీరు తొంభైవ సంవత్సరం వరకు పెద్దగా డెవలప్మెంట్ లేదు. ఆ తర్వాత IT రంగం ముందుకు వచ్చింది, ఫార్మా రంగం ముందొచ్చింది, ఆ తర్వాత హాస్పిటల్స్ విపరీతంగా పెరిగాయి, మెడికల్ టూరిజం పెరిగింది. ఆ తర్వాత ఆ క్రమక్రమంగా అంతకు ముందే మనకు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రైవేట్ యూనిట్స్ చాలా వచ్చాయి. సో వీటన్నిటి వల్ల ఇప్పుడు హైదరాబాద్ అనేది ముందుకు వెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ ఉన్న ఎకనామిక్ యాక్టివిటీ. బిల్డింగ్లు అంత ముందు కూడా ఉండేవి.
అవును సార్.
ఇప్పుడు చూడండి హైదరాబాద్కి ఎంతమంది రోజు వస్తారు, ఎన్ని యాభై అంతస్తుల బిల్డింగ్లు, నియోపోలీస్ అన్న ఏరియా తీసుకుంటే యాభై అంతస్తుల ఎన్ని కడుతున్నారు ఇక్కడ, అంటే అంత డిమాండ్ పెరిగింది. మరి ఎందుకు వస్తున్నారు ఇక్కడికంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇక్కడ ఆ విధంగా రావడానికి ఒక అద్భుతమైన స్కోప్ ఉంది. కాబట్టి అమరావతిలో కూడా ఇటువంటి స్కోప్ను అక్కడ క్రియేట్ చేయాలి. సో సివిల్ సర్వెంట్స్, తర్వాత వచ్చేసి సెక్రటరియట్ ఎంప్లాయీస్, వీళ్ళు మంత్రుల బిల్డింగ్లు, ఇవన్నీ ఒకటి.
అవును.
బేసిక్గా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ ద్వారా ప్రజలు అక్కడికి రాగలగాలి అన్నది మనం చేయగలిగితే Hyderabad మోడల్లో లేకుంటే సింగపూర్ని చూసి ఇవి మనం డెవలప్ చేయగలిగితే ఏమవుతుందంటే అప్పుడు మీరు అన్నట్టు క్యాపిటల్ అన్నది అవుతుంది.
Yes sir.
దానితో పాటు మిగతా ప్రాంతాల అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్.
సార్. అవును.
ఎందుకంటే ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, మిగతా జిల్లాలు కావచ్చు, వాటిని కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. కాబట్టి అక్కడ కూడా ప్రతి జిల్లాలోనూ ఒక ఇండస్ట్రీ బేస్డ్ కనుక మనం చేయగలిగితే, ప్రతిసారి నేను తమిళనాడు మోడల్ మాట్లాడుతుంటాను. సో తమిళనాడు మోడల్ లాగా ప్రతి జిల్లాలో ఒక పర్టికులర్ ఇండస్ట్రీని కనుక మనం డెవలప్ చేయగలిగితే, యూపీలో కూడా అలాగే చేశారు చాలా చోట్ల, ఒక డిస్ట్రిక్ట్కి ఒక ఇండస్ట్రీ.
అవును సార్. అవును.
సో ఆ విధంగా ఇప్పుడు చైనా కూడా తీసుకుంటే కొన్ని ప్రాంతాల్లో కేవలం టైల్స్ ఉంటాయి, ఇంకొక ప్రాంతంలోకి వెళ్తే ఇంకొక ప్రోడక్ట్ ఉంటుంది. సో ఆ విధంగా ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మనం డెవలప్ చేయగలిగితే ఏమవుతుందంటే ఇటు సెంట్రల్లో రాజధాని, ఆ తర్వాత మిగతా జిల్లాల అభివృద్ధి, అప్పుడు ఏమవుతుందంటే ఒక డైనమిక్ యాక్టివిటీ అన్నది మొదలవుతుంది.
అవును.
ఏ Region ప్రజలు కూడా మాకు మా ప్రాంతం అభివృద్ధి చెందట్లేదు, మొత్తం అమరావతిలోనే అభివృద్ధి చేస్తున్నారన్న వాళ్ళ మాటలను కూడా మనం అక్కడే ఆపేయచ్చు.
Yes sir.
ప్రతి ప్రాంతంని డెవలప్ చేయాలి.
Yes sir.
దానికి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సహకారం చాలా అవసరం.
సో ఇప్పుడు పొలిటికల్ గా కూడా చూస్తున్నా కూడా మన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు వీరందరి యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క ప్రభావం అక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు you should make use of the best thing.
కీలకం కాబట్టి అవును sir,
మన మినిస్టర్లు కూడా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు, సో వీరు ఉన్నారు, తర్వాత వర్మ గారు ఉన్నారు.
ఎస్ సార్, అవును అవును,
సో వీరందరూ కూడా మళ్ళా ఈ క్యాపిటల్ కోసం, మొత్తం స్టేట్ అభివృద్ధి కోసం వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయగలిగితే మొత్తం ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ స్టేటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అన్నది that is my.
yes sir, right. Thank you J D Lakshminarayana గారు. మీరు అన్నట్టుగా ఆ దిశగా అడుగులు పడాలనే ఖచ్చితంగా కోరుకుందాం. కేంద్ర సహకారం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం భాగస్వామ్యం సమన్వయం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలోనే ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ప్రధాని ప్రకటన చేయొచ్చన్న అంశం ఒకటైతే, రెండోది అమరావతిలో ఎకనామిక్ యాక్టివిటీ పెరిగే దిశగా అడుగులు పడితే ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అది ఒక తలమానికం అవుతుంది, అది ఒక చోదక శక్తిగా పనిచేస్తుందని జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్వీట్లో కూడా అర్థం ప్రతిధ్వనించింది. ఆ దిశగా ప్రధాని ప్రకటన ఉండాలి, ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వరాలు ప్రకటించాలన్న ఒక ఆశ ఆకాంక్ష ప్రజల్లో కనిపిస్తోంది. చూద్దాం మరి ప్రధాని ఏం మాట్లాడబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు. కరెక్ట్గా మరో గంటలో ప్రధాని గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకోబోతున్నారు. ప్రధాని పర్యటన అయినంత వరకు Ten TV ఎక్స్క్లూజివ్గా మొత్తం అన్ని వివరాలు అన్ని విశ్లేషణలు మీకు అందించబోతోంది.